హాయ్ హలో నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే వచ్చేసి పొద్దున్న లేచిన దగ్గర నుంచి కొంచెం వరకు ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూసేయండి. అదేంటక్క కొంచెం వరకు అంటారా? పొద్దున్నే లేసి ముందైతే చాయ్ అయితే పెట్టేసుకున్నానండి. కొంచెం చాయ్ అయితే తాగేసాను. మేము టీ తాగంది ఏ పనులు చేతనే కావసలు అనమాట. ఇంకా టీ తాగిన దగ్గర నుంచి మా పిల్లలు ఇద్దరికి స్నానం చేపించేసాను ముందు, ఎందుకంటే వీళ్ళిద్దరే ఫస్ట్ స్కూళ్ళకి వెళ్ళాల్సిందనమాట. లహరి అమ్మ అయితే ఖచ్చితంగా ఇక్కడ తొందరగా వెళ్ళాలి.
ఈరోజు అయితే మా పాప పెళ్లి ఎంత బాగుంటుంది, నాకైతే బాగా నచ్చాయి.
ఇంకా తనకైతే ఇలా డిజైన్లు అయితే అదే కొంచెం డిజైన్ జడ వేశాను. తనకు చాలా ఇష్టం అనమాట ఇట్లా డిజైన్ జడ వేయడం అంటే. ఇంకా వర్షిత ఏం చేస్తుందంటే తనకు ఏం వేస్తే అదే వేయాలి, నాకు అట్లే ఉండాలి అనేది ఏడ్చి ఏడ్చి పెడుతుంది. ఇంకా చూడండి, ఆ జడలు నీకు రావులేమ్మా, నీకు అట్లా బాగుండలేమ్మా అన్నా కూడా వినకోకుండా ఏడుస్తుంది. సరేలే అని చెప్పేసి ఇంకా తనకు కూడా సేమ్ టు సేమ్ డిజైన్ అయితే వేసేసాను. ఇంకా నాకేం బాగుందంటే వచ్చేసి రిబ్బన్లు కట్టని చెప్పేసింది. రిబ్బన్లు అమ్మ నీ జడలకి ఇప్పుడే రిబ్బన్లు వద్దులే అమ్మ, అసలు ముందు లేవు ఇంట్లో అని చెప్పేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇక్కడ ఇంకా రబ్బర్లతోనే మంచిగా జడలు అయితే వేసేసాను. ఎంత ముద్దుగా ఉన్నాయో ఇద్దరికి. తను ఏం చేసినా కూడా ఈ చిన్నామకు అస్సలు ఓర్పు ఉండదు. నాకైతే మేమైతే నగి నగి నేను మా పెద్ద పాప అయితే ఇద్దరం నవ్వుకుంటూనే ఉన్నాము. ఇక్కడైతే ఉప్మా అయితే చేస్తున్నా. ఈరోజు టిఫిన్ అయితే ఉప్మా చేసి పెడదాంలే అని చెప్పేసి ఇంకా ఉప్మా పొద్దున్నే చేస్తున్నాను అనమాట. ఒక దిక్కు వాళ్ళని రెడీ చేసుకోవడం, ఒక దిక్కు ఇలా ఇంట్లో పనులన్నీ చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి నిజంగా టెన్షన్ వస్తుంది, ఒక్కొక్కసారి మంచిగా అనిపిస్తుంది. ఇక్కడేంట్రా బాబు సడన్గా ఇవి తీసుకొచ్చావు అక్కో అనుకుంటుండ్రా? లేదండి, ఇక్కడైతే వచ్చేసి షాపింగ్కి వచ్చామన్నమాట. నేను నిన్న ఒక గోళం అదే కడాయి వీడియో పెట్టేశాను కదా, షార్ట్ వీడియో. అవి ఎక్కడ తెచ్చానంటే ఇక్కడనే మా ఎర్రగుంటలో షాపింగ్ మాల్లో తెచ్చానమాట. ఇక్కడే మాకు దగ్గరలో చాలా బాగున్నాయన్నమాట. ఇక్కడ ఈ 3 బాక్సులు ఉన్నాయి కదా, ఏవి తీసుకున్నా నిజం చెప్తున్నా క్వాలిటీ బాగున్నాయి. అసలు చూస్తూ ఉంటే ఇంకా మా ఆయన అయితే తల్లి నువ్వు వచ్చేసేయి, ఏం చూసినా కూడా ఇప్పుడు నువ్వు కావాలంటావు అని చెప్పేశాడు. నిజంగా ఎంత బాగున్నాయండి, ఇక్కడ చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదా. లాస్ట్ వరకు చూసేయండి, నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా నేను అడిగాను అనమాట, అమ్మ వీడియో తీసుకోవచ్చా పాప అని అడిగితే అక్కడ ఉండే పాపని తీసుకోక్క అని చెప్పేసింది. సరేలే అని చెప్పాను. ఇక్కడైతే పొయ్యిలు, కత్తిపీటలు అసలు నేను ఇక్కడ చూస్తున్నా కానీ అక్కడ చూసినప్పుడు ఎంత బాగున్నాయో తెలుసా. ఈ కడాయిలు ఏవి తీసుకున్నా 150. అస్సలు పొంగనాలు పెనాలు ఉన్నాయి చూడండి, మామూలుగా లేవు. ఈ కడాయిలు అయితే ఇంకా చాలా బాగున్నాయి. ఇంకా ముందైతే మా ఆయన చాలు చాలు రా అని చెప్తున్నాడు. సరేలే అని చెప్పేసి నేనైతే ఒక దిక్కు హ్యాండ్ బ్యాగులు, సిల్వర్ సామాన్లు అసలు నీట్గా నేను ఒక్కటి కూడా చూపించలేకపోయినా. ఎక్కడ చూసినా ఎంత బాగున్నాయంటే అసలు ఏ వస్తువు కొన్నా కూడా 150 రూపాయలే. నిజంగా సింపుల్ రేటు, మంచి క్వాలిటీ, నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే సూపర్గా నచ్చాయి. ఇక్కడ సుత్తెలు అసలు మనం ఇవి ఈ జాడీలు అయితే చూసారా, నిజంగా ఒక్కసారి నేను కానీ మా అమ్మ వెళ్ళినప్పుడు ఈ జాడీలు అయితే కొనుక్కోవాలి. మా ఆయన తీసుకుందామంటే ఏంటికమ్మా అవి ఊరికే అని చెప్పేశాడు. ఇక్కడైతే దిండ్లు అన్నమాట.
కుర్చీలలోకి అందుకు వేసుకునేటివి. ఇంకా నాకు చెప్పేకి రాలేదు కానీ చూస్తుంటే నాకైతే అక్కడే ఉందామా అని చెప్పేసి అంత మంచిగా అనిపించింది. కళ్ళు తిరిగిపోయాయి బాబోయ్, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఇక్కడ గ్లాసులు అసలు ఒక్కటి అని చెప్పేకే లేదండి, ఏ వస్తువైనా తీసుకో మంచి 150 రూపాయలు. ఈ చెక్క స్పూన్లు చూసారా, 150 రూపాయలు, కానీ దాన్ని పెట్టుకోనికి ఒక స్టాండ్ లాగా మళ్ళీ అదే చెక్క వచ్చిందన్నమాట. అంత బాగున్నాయి నిజంగా, క్వాలిటీ బాగున్నాయి, అసలు చూసేకి బాగున్నాయి. ప్రతి ఒక్కటి సూపర్ అంటే సూపర్ ఓ సూపర్, అంత బాగున్నాయి అన్నమాట. ఏదైనా షాపింగ్ చేయాలంటే ఇంక నేను వచ్చేసి ఒక చిన్న కడాయి అయితే, చిన్నది ఏం లేండి, మామూలుగా మంచిగా పెద్దగా ఉంది కడాయి అయితే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి డబ్బులు వేసుకునేది ఒకటి, డబ్బులు వేసుకునే స్టీల్ బాక్స్ అయితే ఒకటి తీసుకున్నా. ఇక్కడ వాచ్ చూసారా, వాచ్ కూడా 150 రూపాయలే. వాచ్ చెక్కది ఎంత బాగుందంటే నాకు ఇంకా చెప్పేకి రాలే కానీ నిజంగా అంత బాగుందన్నమాట. చాలా బాగుంది, నిజంగానే చాలా బాగుంది. నేను ఇది తీసుకుందామంటే మా ఆయన వేరేది తీసుకున్నాడు. ఇక్కడ 3 ప్లేట్లు వచ్చేసి 150 రూపాయలు. అసలు ఆ ప్లేట్లు ఎంత పెద్దవో తెలుసా, అంత బాగున్నాయి. ఇంకా మా ఆయన సుత్తే తీసుకొని ఇది తీసుకుందామా అన్న, అవసరం లేదులే అయ్యా, సరిపోతుందిలే అయ్యా అని చెప్పేసి వచ్చేసామన్నమాట. మొత్తానికి ఇదండి, ఎంత బాగున్నాయో కదా, నాకైతే మంచిగా నచ్చాయి. మీకు ఎలా అనిపించాయి? మన ఎర్రగుంట్లో ఎవరైనా ఉంటే కామెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఆయన అయితే ఈ కాళ్ళ కింద పట్టాలు బేరం ఆడుతున్నాడు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాపం వాళ్ళు కూడా లేచి వచ్చారనమాట. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా చిన్న కామెంట్ చేయండి. Bye friends.